గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేసీఆర్కు కరెంట్ షాక్ వదలమంటున్న రేవంత్ అని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ ఏం చేసిండు, దాదాపు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్కి సంబంధించిన విద్యుత్ కొనుగోలు విషయంలో సుమారు 82,000 కోట్ల రూపాయల అప్పు చేసిండు. ఈ 82,000 కోట్ల రూపాయల అప్పులో నీ పాత్ర ఎంత, అసలు విద్యుత్ ఎక్కువ ధర కొనడానికి గల కారణమేంది, ఇటు యాదాద్రి పవర్ ప్లాంట్ కానివ్వండి, లేకపోతే భద్రాద్రికి సంబంధించినటువంటి పవర్ ప్లాంట్ కానివ్వండి, అసలు ఏం జరిగింది, విద్యుత్ అంత ఎక్కువ ధర కొనాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సుమారు ఈ 82,000 కోట్ల రూపాయల విద్యుత్ అప్పులో అంటే కొనుగోలుకు సంబంధించిన విషయంలో 30 నుండి 36 వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. దీంట్లో దుబారా ఖర్చు సుమారు 6,000 నుండి 9,000 కోట్ల రూపాయలు దుబారా ఖర్చు చేసిరట. ఈ కేసీఆర్కి సంబంధించిన భాగోతం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చేసరికి ఏం చేసింది సడన్గా పవర్ కమిషన్ ఎల్ నరసింహారెడ్డి ఆయన పవర్ కమిషన్కి సంబంధించిన చైర్మన్గా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. గతంలో ఆయన జడ్జిగా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన చాలా క్లియర్గా కేసీఆర్కు నోటీసులు జారీ చేసే ప్రయత్నం చేసిండు. ఈ నెల 15వ తారీఖు మీరు ఎట్టి పరిస్థితులలో విద్యుత్కు సంబంధించిన కొనుగోలు విషయంలో మీ పాత్ర ఎంత, ఎందుకు ఎక్కువ ధరకు కొనాల్సినటువంటి అవసరం వచ్చింది, అసలు ఏం జరిగిందంటూ కూడా నోటీసు పంపించే ప్రయత్నం చేస్తే కేసీఆర్ సారు ఈ నెల 30 తారీఖు వరకు నాకు టైం కావాలా, నేను 30 తారీఖు లోపు చెప్తా, అంతకంటే ఫాస్ట్ అంటే నేను చెప్పలేనని చెప్పి తను మళ్ళీ రిటర్న్ నోటీస్ పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు పవర్ కమిషన్ ఏం చేసింది, లేదు లేదు ఈ నెల 18 లేదా 17వ తారీఖు లోపు మాకు ఖచ్చితంగా మీ దగ్గర నుండి సమాధానం కావాలా, స్పందన కావాలంటూ కూడా మళ్ళీ నోటీస్ పంపించారు. అప్పుడు కేసీఆర్ సార్ ఏం చేసిండు, 12 పేజీల లిఖిత పూర్వితమైనటువంటి రాతలు రాసిండు సారు. ఒక లేఖ 12 పేజీల లేఖ రాసి పెన్నుతోటి సార్ ఏమంటాడు అలా, లేదండి మేము మొత్తం తెలంగాణను అద్దపుతునుక చేసేసినాం, తీర్చిదిద్దేసినాం, ఇదంతా ఫాల్త్ ఎలిగేషను, మీరు నమ్మకండి అని చెప్పి లాస్ట్కు పవర్ కమిషన్ ఏమంటున్నాడు నరసింహారెడ్డిని, సార్ మీరు మంచోళ్ళు, మీరు అసలు ఈ పవర్ కమిషన్లో మీకు అర్హత లేదు, మీరు ఏదో రాజకీయ కోణాలలో మాట్లాడుతున్నారు, మీరు దయచేసి ఈ పదవి నుండి తొలగిపోండి అంటూ కూడా జడ్జినే వదిలేయండి అని అంటున్నాడు కేసీఆర్. జడ్జినే కేసీఆర్ మీరు ఈ పవర్ కమిషన్ మీకు సెట్ కాదు, మీరు రాజీనామా చేయండి అని చెప్పి కేసీఆర్ మళ్ళీ రిటర్న్ లేఖ రాస్తున్నాడు. లాస్ట్ పేజీలో ఉంటుంది, 12 పేజీలో. అంటే జడ్జినేకి లెటర్ ఇస్తే జడ్జినే వద్దు, జడ్జినే రాజీనామా చేయమంటున్నాడు కేసీఆర్. ఎంత అహంకారమో చూడండి. ఇప్పుడు ఈయన చేసినటువంటి అప్పులు, ఈయన చేసినటువంటి దందా సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత కేసీఆర్కు ఉంటుంది. ఇప్పుడు ఆ 12 పేజీల లేఖ రాసుడు ఏందో డైరెక్ట్ నువ్వు విచారణకు హాజరయ్యి ఆ విచారణలో చెప్పొచ్చు కదా, నీకు భయమేం లేదు కదా, నువ్వేం తప్పు చేయలే కదా, నువ్వు కడిగిన ముత్యమే కదా, సుధపూసవే కదా, మరి పోయి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. చాలా క్లియర్గా 82,000 కోట్ల రూపాయలు అవును భయ్ ఇంత అప్పు చేసినాం, దీనికి ఇంత కేటాయించినాం, దానికి ఇంత కేటాయించినాం, ఎస్ 24 గంటల కరెంట్ ఇచ్చినాం, తప్పేమున్నదని చెప్పి మిమ్మల్ని మీరు సమర్థించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అది కాదు అట్లా చేయలేదు సారు, రిటర్న్ లేఖ రాసిండు, 12 పేజీల లేఖ రాసి నేను రాను, నేను రానప్పుడు సింపుల్గా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సార్ ఏం చేసిండు, నువ్వు ఎట్లా రావో నేను చూస్తా, ఇమ్మీడియట్లీ ఈ నెల 30 తారీఖు లోపు నువ్వు విచారణకు హాజరు కావాల్సిందే, విచారణకు రాకపోతే నేను అరెస్ట్ తప్పదంటూ కూడా ఓవైపు revanth reddy స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్ జారీ చేసిన అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. కేసీఆర్ గనక విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి విషయంలో ఆయన విచారణకు హాజరు కాకపోతే, ఎందుకంటే 12 పేజీలకు సంబంధించినటువంటి లేఖ వాళ్ళు అనుగుణంలోకి తీసుకోలేదు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు పవర్ కమిషన్, ఎట్టి పరిస్థితులలో విచారణకు రావాల్సిందే, మేము అడిగిన ప్రతి క్వశ్చన్కి నువ్వు సమాధానం చెప్పాల్సిందే అంటూ కూడా ఇటు విద్యుత్ కమిషన్ క్లియర్ కట్గా నోటీసులు పంపించారు. నువ్వు రాకపోతే అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేసి నేను విచారణ చేస్తాం, కోర్టు మెట్లు ఎక్కిస్తాం అంటూ కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక కేసీఆర్కు మాత్రం పాపం ఇక కరెంట్ షాక్ అనే చెప్పాలి, ఏం చేయాలో అర్థమైతలేదు సార్కు. ఓవైపు ఫోన్ ట్యాపింగు, మరోవైపు విద్యుత్కు సంబంధించిన కొనుగోలు విషయము, తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్లు, ప్రగతి భవను, సెక్రటేరియటు, తర్వాత భూములకు సంబంధించిన దందా, ధరణికి సంబంధించిన వెబ్సైటు అన్నీ కేసీఆర్ నెత్తి మీదనే ఉన్నాయి. ఇప్పుడు సింపుల్గా తప్పించుకోవడానికి నానా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆఖరికి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన విషయంలో 1,25,000 కోట్ల రూపాయలు రీడిజైన్ పేరిట ఖర్చు పెట్టింది సారు. అక్కడ మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం బ్యారేజ్ మొత్తం బుంగలు పడ్డాయి, లక్ష్మీ పంప్ హౌస్లు మునిగిపోయి మొదలు ఏడికాడికి పోయిన పరిస్థితి, బాహుబలి మోటార్లు చిన్నగా వర్షం పడితే వరదలలో కొట్టుకుపోతున్నాయి, ఈత పోతున్నాయి బాహుబలి మోటార్లు. ఇన్ని దందాలు చేసినటువంటి కేసీఆర్ను ఎట్టి పరిస్థితుల్లో విచారణ చేసి తను తీసుకుపోయి లోపడేద్దామనేటటువంటి కోణాలలో కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. కాబట్టి ఈ నెల 30 తారీఖు వరకు మీరు టైం అడిగిరు, ఒకవేళ ఎక్స్ప్లెనేషన్ రాకపోతే, విచారణకు రాకపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామంటూ కూడా ఇన్స్ట్రక్షన్ జారీ చేసిరు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.